ఓ నువ్వా? రా లోపలికి రా,
హ్మ్.
కూర్చో.
హ్మ్.
ఓకే, క్లాస్ స్టార్ట్ చేద్దామా?
సరే అక్క. పెన్.
ఇక్కడి వరకు పూర్తి చేసాం కదా, అయితే ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం.
ఆ!
దీన్ని ఫాలో అవ్వు. The people follow the some way or the otherwise, so let's see them first.
Roshini.
Hi, చదువుతుండు.
హ్మ్.
రండి.
హ్మ్.
నువ్వు చదువుతూ ఉండు, నేను ఇప్పుడు వస్తాను.
సరే.
రండి,
హ్మ్.
కూర్చోండి.
హ్మ్.
ఉండండి, మీకు తాగడానికి ఏదైనా తీసుకొస్తాను.
హ్మ్. అలాగే.
తీసుకోండి.
Thank you. ఇదిగో మన ఇన్విటేషన్ కార్డ్ ప్రింట్ చేయించాను. నీకు ఒక కాపీ ఇచ్చి వెళ్దామని వచ్చాను. ఎలా ఉంది?
డిజైన్ చాలా బాగుంది.
Thank you. అతనెవరు?
నా స్టూడెంట్.
అలాగా, సరే.
అతను నా దగ్గర ట్యూషన్ నేర్చుకోవడానికి వచ్చాడు.
ఆహా.
యాక్చువల్లీ అతను గత 2 సంవత్సరాలుగా ఇంటర్ ఫెయిల్ అవుతున్నాడు.
ఓ ఓహో.
అందుకే అతని మీద కొంచెం ఎక్కువగా శ్రద్ధ పెట్టి చదువు నేర్పించమని వాళ్ళ అమ్మగారు నాతో చెప్పారు.
ఓ అలాగా.
హ్మ్.
సరే, ట్యూషన్ చెప్పడానికి ఫీజు ఎంత తీసుకుంటావు?
లేదండి, నేను ఫీజేం తీసుకోను. ఉచితంగానే నేర్పిస్తుంటాను.
ఉచితంగానా?
గత 2 సంవత్సరాలుగా ఎగ్జామ్లో ఫెయిల్ అవుతున్నాడు అని వాళ్ళ అమ్మా నాన్న ఎంతో రిక్వెస్ట్ చేస్తే నేను అతనికి ఫ్రీగా ట్యూషన్ చెప్తున్నాను.
హుహు.
ఈసారి ఎలాగైనా అతన్ని పాస్ చేసే బాధ్యతని తీసుకున్నాను.
అవును, ఇతను మాత్రమేనా? ఇంకే స్టూడెంట్స్ ఎవరైనా ఉన్నారా?
ఆ! ఇంకా చాలామంది ఉన్నారు.
హ్మ్.
సాయంత్రం 6 నుంచి 8 గంటల వరకు మా ఇంటి టెర్రస్ మీద ట్యూషన్ చెప్తున్నాను.
సరే, ట్యూషన్ చెప్పించుకోవడానికి ఏ క్లాస్ పిల్లలు వస్తారు?
ఫస్ట్ స్టాండర్డ్ నుంచి 12th వరకు పిల్లలు వస్తూ ఉంటారు.
ఓహో,
కొన్నిసార్లు కాలేజ్ చదివే పిల్లలు కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు.
అలాగా.
హ్మ్.
సరే, నేను బయలుదేరతాను.
ఆ! ఆగండి, అమ్మానాన్నలు కూడా కొద్దిసేపట్లో వచ్చేస్తారు. వాళ్ళని కూడా కలిసి వెళ్ళొచ్చు కదా!
లేదండి, నాకు కొంచెం బయట పనుంది, అందుకే నేను వెళ్ళాలి.
హ్మ్. అలాగా, సరే.
సరే, నేను బయలుదేరతాను.
హ్మ్.
సరే, వెళ్ళొస్తాను.
హ్మ్.
బాయ్.
బాయ్.
అతను మీకేమవుతాడు?
నేను అతనే పెళ్లి చేసుకోబోతున్నాను.
అలాగా అక్క, మరి పెళ్ళెప్పుడు చేసుకుందాం అనుకుంటున్నారు?
ఇంకా 2 నెలలవుతుంది.
అలాగా, మీరు పెళ్లి చేసుకుంటే నాకు ట్యూషన్ ఎలా చెప్తారు?
ట్యూషన్ చెప్పడం కుదరదురా. పెళ్లి తర్వాత నువ్వు ఇంకెక్కడికైనా వెళ్ళి ట్యూషన్ నేర్చుకోవాలి.
అదేంటక్కా, మీరు ట్యూషన్ చెప్పడం వల్లే నేను మెల్లమెల్లగా చదువులో ఇంప్రూవ్ అవుతున్నాను.
<laughs>
మీరు ట్యూషన్ చెప్తే నేను ఈ సంవత్సరం ఎలాగైనా పాస్ అయిపోతాను. కానీ మీరే కుదరదు అంటే నేనేం చేయాలక్కా?
రేయ్, ఏదో సరదాగా అన్నాను. నేను పెళ్లి చేసుకోబోయే వారిల్లు ఇక్కడ పక్కనే ఉంది. నీకే ఇబ్బంది ఉండదు. అక్కడికొచ్చి కూడా నువ్వు చదువుకోవచ్చు.
అవునా?
హ్మ్.
చాలా thanks అక్కా.
<laughs> సరే, మొత్తం చదివేవా? ఇవ్వు.
హలో.
హాయ్. ఏం చేస్తున్నావు?
ఏం లేదండి, ఫోన్ చూసుకుంటున్నాను.
అవునా? సరే. నీతో ఒక విషయం గురించి మాట్లాడాలి.
సరే చెప్పండి.
ఏం లేదండి, ఒక అబ్బాయి ట్యూషన్కి మీ ఇంటికొచ్చాడు కదా?
అవును.
పెళ్ళికి ముందు ఇలా ట్యూషన్ చెప్పడం వరకు ఓకే. కానీ మన పెళ్ళైన తర్వాత ఇక ఎవ్వరికీ నువ్వు ట్యూషన్ చెప్పకూడదు.
అవునా? అలా ఎందుకు?
లేదు, నాకేమో నీ దగ్గరికి పెద్ద పెద్ద అబ్బాయిలు ట్యూషన్ చదువుకోవడానికి వస్తుంటే నాకంతగా నచ్చట్లేదు.
ఏంటండి ఇలా అంటున్నారు? మీ ఇల్లు ఇక్కడ దగ్గరలోనే ఉంది కాబట్టి పెళ్ళైన తర్వాత వాళ్ళందరూ కూడా అక్కడ కూడా వస్తూ ఉంటారు.
లేదు, నాకిష్టం లేదు.
అవునా? సరే అయితే నేను కూడా ఒక విషయం చెప్తాను, వినండి. నా మీద నమ్మకంతో ఇక్కడికి చాలామంది అమ్మాయిలు అబ్బాయిలు చదువుకోవడానికి వస్తూ ఉంటారు. వాళ్ళకి బాగా చదువు చెప్పించి వాళ్ళని మంచి మార్క్స్తో పాస్ చేయించే బాధ్యత నా మీద ఉంది. మీకు ఇబ్బందిగా ఉంటే ఈ పెళ్లిని మనం క్యాన్సిల్ చేసుకుందాం. ఎందుకంటే నా మీద నమ్మకంతో వచ్చిన స్టూడెంట్స్ని వదులుకొని నేనక్కడికి రాలేను.
లేదు, నేనేం చెప్తున్నానంటే.
పర్వాలేదండి, మీరు ఆలోచించుకోండి. నన్ను ట్యూషన్స్ కంటిన్యూ చేస్తాను అంటే నేను ఈ పెళ్లి ఒప్పుకుంటాను. ఇంకో విషయం ఏమిటంటే నేను టీచర్ ట్రైనింగ్ కంప్లీట్ చేశాను. ఒకవేళ నాకు ఆ జాబ్ వస్తే నేను టీచింగ్ చెప్పడానికి వెళ్తాను. మీకు ఇదంతా ఓకే అయితే చెప్పండి, లేదంటే నేను ఈ పెళ్లి చేసుకోను.
అది కాదండి, మీరు నన్ను అర్థం చేసుకోవాలి. మీ దగ్గరికి చాలా పెద్ద పెద్ద అబ్బాయిలు ట్యూషన్కి రావడం నాకు నచ్చలేదు.
అలాగా? వాళ్ళందరూ నా స్టూడెంట్స్. మీరలా అనుకుంటే అది సరికాదు. ఈ పెళ్లి జరగాలా వద్దా అనేది మీరే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. కానీ నేను ఎక్కడున్నా ట్యూషన్ చెప్తాను, అది ఉచితంగా చెప్తాను. నాకు కనుక జాబ్ వస్తే నేను జాబుకు కూడా వెళ్తాను. ఇదే నా నిర్ణయం. ఈ పెళ్లి జరగాలా వద్దా అన్నది మీరే బాగా ఆలోచించి చెప్పండి. నేనుంటాను.
హలో.